Telangana రాష్ట్రంలో బహుజన సమాజ్ పార్టీ పునర్నిర్మాణంలో భాగంగా అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో కమిటీలు ఏర్పాటు చేస్తున్నామని బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యనగందుల వెంకన్న అన్నారు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీ రిజర్వేషన్లు కల్పించాకే ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో బహుజన సమాజ్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకన్న ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రాష్ట్రంతో పాటు దేశంలో కూడా నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోయిందని తెలిపారు. నిరుద్యోగ నిర్మూలన కోసం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కానీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ కానీ, 10 ఏళ్లు పాలించిన బీఆర్ఎస్ కానీ ఎలాంటి ప్రయత్నాలు చేయలేదన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రాజ్యాంగాన్ని మార్చే కుట్రలు చేస్తుందని, దీన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత బలహీన వర్గాలన్నింటిపై ఉందని తెలిపారు. ప్రజాస్వామ్యబద్ధ పరిపాలన కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం బహుజన సమాజ్ పార్టీని అన్ని వర్గాల ప్రజలు ఆదరించాలని కోరారు. కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు శ్రీహరి, తిరుపతి, ఉమేష్ పాల్గొన్నారు.
సిద్దిపేట అసెంబ్లీలో పార్టీ బలోపేతం కోసము కమిటీల నిర్మాణం, సెక్టార్ కమిటీలు, పోలింగ్ కమిటీలు, మండల కమిటీలు, పార్టీ పునర్నిర్మాణంలో భాగంగా కార్యక్రమం అనేటువంటిది ఈరోజు అసెంబ్లీ ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య చాలా పెరిగిపోవడం జరుగుతుంది. మరి భారతదేశంలో కూడా నిరుద్యోగం పెరిగిపోవడం జరుగుతుంది. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ. మరి ఇంతకుముందు బీఆర్ఎస్ 10 సంవత్సరాలు చేసినప్పటికీ కూడా నిరుద్యోగం ఆ విధంగానే ఉన్నది. ప్రతి ఇంటింటికి ఒక యువతి యువకుడు చదువుకొని కంప్యూటర్ ఆపరేటర్లుగా పని లేక నిరుద్యోగ సమస్య చాలా పెరిగిపోవడం జరిగింది. మరి కేంద్రంలో 360 సీట్లు వచ్చినట్టుంటే రానున్న ఎన్నికలలో రాజ్యాంగాన్ని మార్చే ప్రక్రియలో ఉన్నారు. అది బీసీ కులాలు, ఎస్సీ కులాలు, ఎస్టీ కులాలు, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకు 92% ప్రజలకు నష్టం జరిగేటువంటి ప్రక్రియ ఉన్నది. కాబట్టి రానున్న ఎన్నికలలో బీఎస్పీని బలోపేతం చేసి అధిక సంఖ్యలో సీట్లు గెలిపించి రాజ్యాంగాన్ని కాపాడుకునే ప్రక్రియలో భాగంగా మరి ఈ కమిటీల నిర్మాణము ఏర్పాటు చేయడం జరుగుతుంది.